గురించి, అంటే అందరు కాదు కొందరు గురించి చూడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 6వ వచనం, 8వ వచనం చూడండి.
రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులనుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి.
చూడండి, ఇక్కడ రోగులను స్వస్థపరచుడి అన్నాడు, దెయ్యములు ఎల్లగొట్టుడి, చనిపోయిన లేపుడి, అలాగే మీరు స్వస్థత ప్రార్థన చేయమన్నాడు. చేయమన్నాక ఉచితంగా మీరు పొందితిరి వరాన్ని ఉచితంగానే చెయ్యండి అన్నాడు, ఇవ్వండి చెయ్యండి అన్నాడు. అంటే ఇప్పుడు చాలామంది దైవ సేవకుల్లోకి వస్తే ఇప్పుడు అంటే అందరు కాదు, కొందరు ఉన్నారు. మేము ఎక్కడైనా కానీ దెయ్యాలలో పట్టిన వాళ్ళకి ప్రార్థన చేస్తే 5 ఏళ్ళు ఇస్తే నేను చేస్తాను, 10 ఏళ్ళు ఇస్తే నేను చేస్తాను, 20 ఏళ్ళు ఇస్తే నేను చేస్తాను అని చాలామంది కొందరు అలాగ డబ్బుకి అలవాటు పడుతున్నారు, డబ్బుకి ఆశపడుతున్నారు. చూడండి అండి, ఈరోజు నువ్వు డబ్బుకి ఆశపడే నీవు దెయ్యాలు వదిలిచ్చే వాళ్ళ కాడు కానీ, స్వస్థ ప్రార్థన చేసే వాళ్ళ కాడు కానీ, నువ్వు 20 ఏళ్ళు, 50 ఏళ్ళు, 10 ఏళ్ళు, అలాగ 4 ఏళ్ళు, 5 ఏళ్ళు అలాగ తీసుకుంటే రేపు నువ్వు దెబ్బతింటా ఫ్యూచర్లో, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ దేవుడు వాక్యం అన్నాడు, ఉచితంగా ఇచ్చాను, ఉచితంగా చెయ్యండి, మీరు వాటిని ముట్టబాకండి. కాకపోతే వాళ్ళు ఇస్తే తీసుకోవచ్చు, వాళ్ళు ఇస్తే తీసుకోవచ్చు. ఎందుకంటే మా అదే లూకా సువార్తల 10వ అధ్యాయం అంటాడు, వాళ్ళు పెట్టిందే తినుము, ఇచ్చిందే తీసుకోను అంటాడు. శిష్యులతో దేవుడు వాక్యం సెలవు, దేవుడు స్పష్టంగా మాట్లాడాడు. మీరు ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంటి సమాధానం కలుగునుగా కనమన్నాడు. వాళ్ళు ఇచ్చిందే తీసుకో, వాళ్ళు పెట్టిందే తినమంటాడు అక్కడ. తర్వాత ఇక్కడ మనం చూస్తే చూడండి, దెయ్యాన్ని వదిలిస్తే ఇంత తీసుకుంటున్నారు కొందరు సేవకుళ్ళు. అది చాలా తప్పు, అది అలా తీసుకోకూడదు, తాగకూడదు. ఎందుకు అంటే పాత నిబంధనలో కూడా గ్యాజీ ఏమయ్యాడు, డబ్బుకు అలవాటు పడి నయమానుకు రోగము చూడండి, ఆ రోగాన్ని మళ్ళీ తెచ్చుకున్నాడు ఇతను. మన కుటుంబంలో రోగాలు బలహీనతలు పడతారు, మన కుటుంబంలో రోగాలకు ఆకృతి అవుతాం, గుర్తుపెట్టుకోండి. అలాగ మనం డబ్బు తాకకూడదు. రెండోది అంటాడు చూడండి, మళ్ళీ ఇక్కడ కాదు ఇంకో చోట కూడా అన్నాడు.
7:22 22.
7వ అధ్యాయము మత్తయి సువార్త 7వ అధ్యాయం 22వ వచనం.
ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూను ఎరుగను, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
అక్కడ దెయ్యాలు ఎల్లగొడితే కాదు అందక్కడ.
అద్భుతాలు చేస్తే కాదు అక్కడ అంది. చూడండి, కొందరంట వచ్చి, కొందరు అన్నాడు, అందరు కాదు, కొందరంట దేవా నీ పేరిట నేను దెయ్యాలు ఎల్లగొట్టలేదా, అద్భుతాలు చేయలేదా, కొత్త భాషలు మాటలు అంటే ఇవి చేసే కదా అని అంటే, ఎన్నడ మిమ్మల్ని ఎరగను, అక్రం చేయువారులారా నా ఎదురును తొలగిపోమన్నాడు. అంటే అక్రంగా నడుచుకున్నారు. అక్రంగా నడుచుకోవటం అంటే ఇదే. దెయ్యం ఎల్లగొడితే 10 ఏళ్ళు, దెయ్యాన్ని ఎల్లగొడితే 20 ఏళ్ళు, దెయ్యాన్ని ఎల్లగొడితే 30 ఏళ్ళు, అలాగా తాకే ఎవరికైనా కానీ అక్కరంగా నడుచుకుంటున్నారు. రేపు గుర్తుపెట్టుకుని ఫ్యూచర్లో దేవుడి దగ్గర లెక్క అప్పచెప్పుకోవాల్సి వచ్చింది. దేవుడి దగ్గర లెక్క అప్పచెప్పుకోవాల్సి వచ్చింది. ఏ పాస్టర్ గారైనా పాస్టర్ అయిన దైవ సేవకుళ్ళు, నువ్వు వాళ్ళు స్వస్థత ప్రార్థనకు వస్తే దెయ్యాలు ఎలగొట్టి స్వస్థ ప్రార్థన చేస్తే నువ్వు అనాల్సింది ఏందో తెలుసా? అమ్మ నువ్వు రక్షణ పొందు అనాలి. ఇప్పుడు అలాగైతే మేమైతే డబ్బు సంపాదించటం అయితే, అలాగ చేయటం అయితే లక్షల్లో సంపాదిస్తామండి. లక్షలు కోట్లు అంటే, ఎందుకంటే చాలా లక్షలు ఒక ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళేవాళ్ళమే. చాలామంది దెయ్యాలు స్వస్థ ప్రార్థన చేయటం, దెయ్యాలు ఎలా కొడితే ఇవన్నీ చేస్తాం. కానీ డబ్బును మాత్రం తాకలా నేను. వాళ్ళు స్వస్థ పొందిన వాళ్ళు ఏదన్నా కానుకిస్తే మందిరాలకి వాడటం, మందిరాలు కట్టడం, దేవుడు పనికి వాడేవాళ్ళు. కానీ నేను తాకలా. కానీ వాళ్ళని అడిగేది నేను, డబ్బులు మీరు ఇవ్వండి, నేను దెయ్యాలు నిలగొడతాను ఎప్పుడు అనలా. వాళ్ళు అంటారు స్వస్థపడ్డం కదా ఏం చేయాలన్నా అంటే పలాంది చేయండి అని చెబుతూ ఉంటాం. ఈరోజు స్వస్థత ప్రార్థన చేస్తా డబ్బుని అలవాటు పడే సేవకులకి 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 2 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు తాకే ప్రతి వాళ్ళు, బేరం ఆడేవాళ్ళు, ప్రతి దైవ సేవకులకి నువ్వు చేస్తుంది అక్కరమో, జాగ్రత్త, నరకానికి వెళతావు. అదొకటి, నరకానికి వెళ్తావు జాగ్రత్త, దేవుణ్ణి తెలియదు అంటారు రేపు అక్కడ. అదొకటి. రెండోది చెబుతానండి, దేవుడు సర్వలోకాన్ని పోయి సువార్త ప్రకటించండి అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? సర్వలోకాన్ని పోయి సువార్తని ప్రకటించండి. నమ్మిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వాడికి శిక్ష విధింపబడింది.
శిక్ష విధింపబడు.
మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనం కానించి ఉంటుంది ఈ వాక్యం. సర్వలోకాన్ని పోయి సువార్త ప్రకటించండి అంటే ఈరోజు ఏదన్నా పాస్టర్ గారిని ఏదన్నా సేవకుని పిలిస్తే ముందర ఆయన వస్తే నేను వాక్యం చెప్పడానికి వస్తే నువ్వు ఎంత ఇస్తా? 10 ఏళ్ళు, 20 ఏళ్ళు. పక్కన వాళ్ళు కూడా చెబుతారు, మా పాస్టర్ గారు పెద్ద ఆయన, ఆయన వస్తే నువ్వు ఆయన వస్తే నువ్వు 10 ఏళ్ళు ఇవ్వాలి, 20 ఏళ్ళు ఇవ్వాలి అంటే ఈ పాస్టర్ గారు డబ్బులు ఏదయ్యా నాకు కొద్దిగా ఇవ్వయ్యా, ఎంతో ఒక 1000 2 ఏలో 3 ఏలో ఇస్తానయ్యా అన్నాడు అనుకో, అసలు రాడు అనని అలాగ అడుగుతారు కొంతమంది. చూడండి, అలాగ అడుగుతున్నారు కొంతమంది. కొందరైతే ఏమంటున్నారు తెలుసా, అక్కడ జనం ఎంతమంది వస్తారు అంటే ఈ అయ్యగారు వస్తే అక్కడ జనం అంట 500 మందో లేకపోతే 1000 మందో 10,000 మందో వస్తే ఈ అయ్యగారు వస్తాడు, ఇద్దరు ముగ్గురు వస్తే రారు. యేసు ప్రభు సమరయ స్త్రీ కోసం ఒక్క ఆమె కోసం బావి దగ్గరికి వెళ్ళాడు తెలుసా? యేసు ప్రభు ఒక్క ఆమె కోసం బావి దగ్గరికి వెళ్ళాడు. చూడండి, 99 మందిని వదిలిపెట్టి ఒక్క వ్యక్తి కోసం వెళ్ళాడు. అలాగనే చూడండి, ఈ రోజుల్లో చాలామంది సేవకుళ్ళు గుర్తుపెట్టుకోండి, డబ్బు కాకూర్తి అవుతున్నారు. డబ్బు కాకూర్తి, డబ్బు స్థిరం కాదు, డబ్బు శాస్త్రం కాదు. నువ్వెంత వాక్యం చెప్పేవాడు అయినా, నువ్వు ఎంత దెయ్యాలు స్వస్థ ప్రార్థన చేసి దెయ్యాలు వదిలిచ్చేవాడు అయినా డబ్బు స్థిరము కాదు, డబ్బు స్థిరం కాదు. అక్కడ నీ ద్వారా కొన్ని ఆత్మలు మారతారని అక్కడ అనుకోవాలి. నువ్వు వెళ్ళాలి, నువ్వు వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించాలి, నువ్వు వెళ్ళి అక్కడ స్వస్థత ప్రార్థన చేయాలి. ఆ వ్యక్తికి నువ్వు స్వస్థపడ్డావు కదా, నువ్వు యేసుక్రీస్తులో నడువు అని చెప్పని అలాగ నడిపించాలి. నువ్వు అలాగ నడిపించలేదా, డబ్బు కాకుర్తే డబ్బు డబ్బు అడిగావా, నువ్వు నరకానికి వెళతావు. నీ అక్కరంచే నా ఎద్దను తొలగిపోమన్నాడు. దెయ్యాలు వదిలిచ్చే వాళ్ళని అలాగనే అన్నాడు. ఇలాగ డబ్బులు అడిగే బోధకుల్ని, సేవకులను కూడా అలాగనే అన్నాడు. కాబట్టి అక్కరంగా నడుచుకునే ఏ సేవకుడికైనా రేపు నరకానికి ఉంటుంది. దేవుడు వద్దు పో అవతలకని నెడతాడు. కాబట్టి ఏ పాస్టర్ గారు అక్కరంగా నడుచుకోబాకండి, సువార్త ప్రకటించండి. నీకు ఇచ్చిన వరం స్వస్థ ప్రార్థన, నువ్వు చేసే వ్యక్తివైతే స్వస్థత ప్రార్థన చేసి వాళ్ళని యేసుక్రీస్తునందు రక్షణ పడి మారు మనసు పొంది బాప్టిజం పొంది యేసు కోసం బతకండి అని ప్రతి వాళ్ళు కూడా చెప్పాల్సిందిగా కోరుతున్నాం. నువ్వు డబ్బు తీసుకునే వ్యక్తివైతే ఉచితంగా ఇచ్చే ఉచితంగా చేయమన్నాడు. నువ్వు జాగ్రత్త, దెబ్బ తింటావు, జాగ్రత్త గుర్తు పెట్టుకొని, ఇది నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని, మీరు ఏ పాస్టర్ గారైనా, అందరు కాదు, చేసే వాళ్ళకి చెబుతున్నాను నేను, చేసేవాళ్ళు అలాగుంటే అలాగ ఉండబాకండి. క్రీస్తునందు విశ్వాసం కలిగి ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఈ వాక్యం మీకు అర్థమైందని అనుకుంటున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, మీ సంఘాలని దేవుడు దీవించునుగాక, మీరు సత్యమైన సేవ చెయ్యునుగాక. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు.